హలో అందరికీ, welcome to Sameera foods and vlogs. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఏందిరా వీళ్ళు ఆడవాళ్ళు ఇట్లా తయారైపోయినారు, లైవ్లకి అలాగే బయట కూరగాయలకి వెళ్ళడానికైనా ఇంకెక్కడికి వెళ్ళడానికైనా, ఆహా చివరి ఆఖరికి ఫుడ్ ఛాలెంజ్ కూడా నైటీలు వేసుకుని వచ్చేస్తారు అనుకుంటున్నారా? ఇంకా ముందు ముందు రోజుల్లో పెళ్ళిళ్ళకి కూడా వేసుకోబోతారులేండి. అంటే నైటీలు అంటే మాకు ప్రాణం, నైటీలు లేకుండా మేము బ్రతకలేము. సరే, ఇదంతా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వీడియో ఏంటంటే బిర్యానీ ఛాలెంజ్. చూపి ఆదిత్యని ప్లేట్ చూపి. ఇప్పుడు ఈ బిర్యానీ ఛాలెంజ్ నేను ఆదిత్య చేయబోతున్నా. ఇంతకుముందు కూడా చేసాం బిర్యానీ ఛాలెంజ్. ఇప్పుడు నేను, మా మరదలు, మమత ముగ్గురం కలిసి చేసాం. అప్పుడు మమత విన్ అయింది. నిన్న ఇంకోసారి చేసాము, ఆదిత్య అండ్ వీళ్ళ నాన్న. ఇద్దరిలో ఆదిత్య గెలిచాడు. కాకపోతే అది కొంచెం డిఫరెంట్గా కళ్ళకి గంతలు కట్టి వీడియో అయితే చేసామన్నమాట. సో ఇప్పుడు ఈ వీడియో స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది, చాలా మంచిగా స్మెల్ అయితే అదిరిపోతుంది, టెంప్టింగ్గా ఉంది. ఆదిత్య, నువ్వు కనుక ఫస్ట్ తింటే
ఉమ్,
నేను నువ్వు చెప్పించేస్తా, నేను ఫస్ట్ తింటే నువ్వు చెప్పించేయాలి.
ఉమ్, ఉమ్.
చెప్పు, ఏం చేస్తావు?
నువ్వు ఏది చేస్తే అదే చేస్తా. ఏంటిది?
నువ్వు కనుక ఓడిపోతే నువ్వు బట్టలు ఉతకాలి, పక్కా ఉతకాలి.
ఆ, ఉమ్.
ప్రామిస్, ప్రామిస్.
ప్రామిస్. నేను గెలిస్తే మూడు వందల యాభై దాన్ని తీసుకోవాలి సాయంత్రం.
ఏంది నువ్వు తినే ఈ బిర్యానీకి మూడు వందల యాభై దాన్ని తీసుకోపోవాలా?
సరే, వంద రూపాయలు.
అబ్బా అబ్బో, చూసినారా ఫ్రెండ్స్ ఎంత తెలివి ఉందో నా కొడుక్కి.
యాభై లేకపోతే యాభై,
మూడు వందల యాభై అన్లిమిటెడ్ బిర్యానీ తీసుకోపోవాలంట.
యాభై,
అలా కాదులే కానీ ఇంకోటి చెప్పు, ఏదైనా పని చెప్పురా.
యాభై రూపాయలు,
నేను నీకు బట్టలు పని చెప్పినాను కదా.
యాభై రూపాయలు.
రూపాయలా? డబ్బులు కాకుండా ఏదైనా వర్క్ చెప్పు,
ఆ, ఒక వారం రోజులు నేను చెప్పినవి ఉండాలి.
ఏదో ఒకటి చెప్పు. వారం రోజులు. అబ్బా, ఎటు తిరిగి నాకే టోపియా?
అంటే చిన్న చిన్న చపాతీలు అట్లాంటివి.
ఆహా సాయిరామ్, అవన్నీ కాదులే కానీ ఇంకోటి ఏదైనా ఆలోచించి చెప్పు.
సరే, నేను గెలిచినా నువ్వు ఫ్రీ బర్డ్ అంతే, ఇంక పో.
ఓ, నాకు ఆదిత్య ఛాన్స్ ఫ్రీ ఇచ్చేసాడు అనమాట నేను గెలిస్తే. ఓకే, ఈరోజు ఏంటో చెప్తాను.
నువ్వు గెలిస్తే ఏంది?
కొంచెము డైలీ చేసినట్టు కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఆకుకూరలన్నీ కొంచెం మిక్స్ చేసి బిర్యానీ చేశాను. అలాగే పచ్చిమిర్చి కూడా అండ్ చికెన్ పకోడీ కూడా. మీకు కనిపిస్తుందా వీడియోలో క్లారిటీగా? సో బిర్యానీ బిర్యానీ క్వాంటిటీ ఏంటిది తక్కువ పెట్టుకున్నారని అనుకోవచ్చు. నాకు ఎందుకో అనిపిస్తుంది ఛాలెంజ్ చేసేటప్పుడు మనం ఒక ఫుడ్ని ఆస్వాదిస్తూ తినలేము అన్న ఫీలింగ్ అనమాట. సో అందుకే లిమిటెడ్గా పెట్టేస్తాను అనమాట.
అవును, ఎందుకంటే ఊర కుక్కి కుక్కి తిన్నా కూడా ఇంట్రెస్ట్ రాదు.
తిన్నామన్న ఫీల్ ఉండదు. కొంచెమైనా సరే ఎవరు ముందు తింటారో తెలుసుకుంటే సరిపోతుంది కదా. ఓ ఇంత ఇంత తినాలనే రూల్ లేదు కదా.
అని ఇదేం తక్కువేం కాదు, ఎక్కువగానే ఉంది.
ఇది హాఫ్ కేజీ పైన ఉందిరా, హాఫ్ కేజీ పైన ఉంది.
ఆ?
అదనమాట సంగతి. ఏందిరా ఇల్లు ప్లేట్లు ముందులు పెట్టుకొని ఇంకా మాకు సోది చెప్తున్నారు ఫుడ్ తినకుండా అని కదా మీరు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు కదా, నాకు తెలుసు.
స్టార్టా?
నిమ్మకాయ పిండి ఆగురు ఆదిత్య, గాను నాకన్నా ఫాస్ట్గా తింటావు ఆగు.
నువ్వు తినే, నేను ఎప్పుడు తిన్నాను నాకు తెలుసు.
ఆహా, ఇద్దరం ఒకసారి స్టార్ట్ చేద్దాం.
సరే స్టార్ట్.
స్టార్ట్ చేసేటైతే ఒకసారి చేద్దాం, ఆ తర్వాత సంగతి తర్వాత. ఫస్ట్ తిని ఫస్ట్ బయట ఎట్లుందో చెప్పాలి, అప్పుడు బాగుంటుంది. ఎమ్మి ఎమ్మిగా చాలా టెంప్టింగ్గా ఉంది లిటరల్గా.
ఉహు.
ఎలా ఉందిరా? బాగుంది కదా, సూపర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు బిర్యానీ చేసినా ఒక కొత్త ఫీల్ ఉంటుంది. మా ఇంట్లో బిర్యానీ అంటే చాలా ఇష్టం.
ఐదు నిమిషాల తర్వాత తింటా.
ఎందుకంటే నేను ఐదు నిమిషాల తర్వాత తింటా కూడా, లేటుగా అయినా కూడా నేను గెలుస్తానని ఫీలింగా.
ఆ, అట్లేం లేదు, ఈడ ఫైవ్ మినిట్స్ అని బట్టి బాగుంటుంది.
చికెన్ పకోడీ కూడా బాగా కుక్ అయింది.
ఏమో.
నాకు తెలుసు నువ్వు ఒకసారి నోట్లో పెట్టేసుకుంటావు కదా,
ఉహు, లేదు.
నాకు తెలుసు.
Then second is here for us. Chicken pakodi అమ్మా.
ఎలా ఉంది? నాకైతే బాగుంది, స్పైసీ కూడా ఎక్కువ లేదా. కొత్తిమీర పుదీనా అన్నీ కలిపి పేస్ట్ చేసేసా. మలాపూర్లో త్రీ ఫిఫ్టీకి అన్లిమిటెడ్ బిర్యానీ. దానికి వెళ్ళాలని ఆదిత్య రోజు అడుగుతున్నాడు. ఇప్పుడు దీంట్లో తెలిసి దానికి వెళ్ళాలని. రైస్ కూడా బాగా కుక్ అయింది.
ప్లేట్ పైకి చూపించాలమ్మా. నువ్వు తింటున్నావు, పక్కన పడేసి నువ్వు ఎవడు తెలుస్తుంది?
నేను చూస్తున్నాను మమ్మీ.
నా నోట్లో ఉంది.
I am the winner.
నువ్వు అసలు ఉల్లిపాయ తినలే, నేను ఉల్లిపాయ తిన్నా.
నువ్వు తిన్నది ఒకటి, నేను పెద్ద తిన్నాడు చెప్ప మా గాడే. అయినా మెన్షన్ చేసి ఏం లేదు, ఆడు ఉల్లిపాయ తినాలని.
లేదు,
అయినా నేను వన్ మినిట్ లేట్గానే కానిచ్చా, అట్లా వేసుకున్నా కూడా. East or west, we are the best.
నువ్వు కావాలని లేట్గా తిన్నావు కదా.
Yes, you always win, I know. ఇలాంటివన్నీ గెలవాలంటే నేర్చుకో యాప్.
ఒకరా బిర్యానీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, భలే కుదిరింది.
బాగుంది బిర్యానీ.
నిజం చెప్పాలంటే వాడే గెలిచేవాడు, కావాలనే వాడు లేట్గా తిన్నాడు.
అయినా కూడా గెలిచినా కదా.
వాడు నిరూపించుకోవాలనుకున్నాడు, నాతో పాటు స్టార్ట్ చేసి గెలవటం కాకుండా నా వెనుక స్టార్ట్ చేసి గెలవాలని. పర్వాలేదు, గెలిచాడు అన్నట్టు. మీరు కూడా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎప్పటికీ మంచి బూస్టప్ లాగా ఉంటుంది. ఓకేనా? బాయ్. కట్ చేయి ఇంకా కెమెరా.
నేను జుట్టు వందకపోవచ్చు.